పాశమైలారానికి ఎంక్వైరీ కమిటీ వెళ్లింది. ప్రమాదం జరిగిన సిగాచి కంపెనీని పరిశీలిస్తోంది. మూడు రోజుల క్రితం కంపెనీలో జరిగిన పేలుడు కారణాలను కనుగొనేందుకు ప్రభుత్వం నలుగురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసింది. పాశమైలారం ప్రమాదానికి గల కారణాలతో పాటు కర్మాగారాల భద్రతా నియమావళి పాటించారా లేదా అనే అంశాలను కమిటీ తెలుసుకోనుంది. ఈ ఘటనపై నెల రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. భవిష్యత్తులో రసాయన కర్మాగారాల్లో ఇలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో సూచనలు జారీ చేయాలని ప్రభుత్వం కోరింది. ఈ కమిటీకి డైరెక్టరేట్ ఆఫ్ ఫ్యాక్టరీస్ సహకారం అందించాలని ఆదేశించింది ప్రభుత్వం. రైట్, ప్రమాద కారణాలను ప్రభుత్వం ఏర్పాటు చేసిన నలుగురు సభ్యుల కమిటీ ఆ ప్రమాద కారణాలు తెలుసుకునే పనిలో అక్కడికి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి పివి రావుని అడిగి తెలుసుకుందాం. పివి రావు, నలుగురు సభ్యుల కమిటీ అక్కడ అన్ని విషయాల్లో కూడా అన్ని కోణాల్లో కూడా తనిఖీలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది, పూర్తిగా పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి పివి రావు?
ఆ సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి కంపెనీలో మూడు రోజుల క్రితం జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక నలుగురు నిపుణుల కమిటీతో కాన్స్టిట్యూట్ చేసింది. వాళ్ళు ఈ రోజున ఆ కొద్దిసేపటి క్రితమే ఈ పరిశ్రమ దగ్గరకు చేరుకున్నారు. ఆ లోపలికి వెళ్ళి పరిశీలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ పరిశీలించిన అనంతరం బయటకు వచ్చి మీడియాతో ఏం మాట్లాడతారు ఆసక్తిగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూలంకషంగా దర్యాప్తు చేసి ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటి, ప్రమాదం జరిగినప్పుడు ఎంతమంది కార్మికులు ఉన్నారు, ప్రమాదాలు ఆ జరిగి జరిగిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఎంతమంది కార్మికులు ఉన్న దాని మీద కూడా సమగ్రంగా ఆ దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని, నెల రోజుల్లో నివేదిక సమర్పించాలని కూడా ప్రభుత్వం కోరిన నేపథ్యంలో కమిటీ ఇక్కడికి వచ్చేసింది. ముఖ్యంగా ఈ రోజు ఇప్పుడు జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించే కాకుండా ఈ ఆ ఆసియాలోని అతిపెద్దైనటువంటి పాశమైలారం, జిన్నారం, హత్నూర, బోర్పట్ల, పటాన్ చెరువు, పాశమైలారంలో కొన్ని వేల పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలు లక్షలాది మంది వలస కార్మికులు, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ఈ పనిచేసినటువంటి కార్మికులు పనిచేసినటువంటి ఏదైతే పరిశ్రమ ఉందో ఆ పరిశ్రమల్లో భద్రత ఏ విధంగా ఉంది, దాని మీద కూడా నివేదిక సంపూర్ణంగా దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం కోరిన నేపథ్యంలో కమిటీ కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి చేరుకుంది. ఆ బయటకు వచ్చాక మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇక్కడ పరిశ్రమల్లో కూడా ఈ రోజు జరిగినటువంటి ఏ మూడు రోజుల క్రితం జరిగినటువంటి ఈ ప్రమాదం ఏదైతుందో ఈ ప్రమాదంతోని స్థానిక పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులు మాత్రం విధులకు వెళ్లేందుకు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే భద్రత డొల్లగా ఉంది. అన్ని పరిశ్రమలు కూడా భద్రత ఆ అధికారులు ఎవరైతే భద్రతా అధికారులు ఉంటారో వారి నిపుణులను నియమించుకోకుండానే మామూలు ఆ ఏదైతే కనీస పరిజ్ఞానం అనేటువంటి ఆ సేఫ్టీ ఆఫీసర్స్ నియమించుకునే పనులు చేస్తున్న సందర్భంలో ఆ ఆందోళన గురయ్యే పరిస్థితి నేపథ్యంలో ఈ రోజున కమిటీ ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుంది, ఎలాంటి ఈ రోజున మీడియా ముందుకు వచ్చి ప్రాథమికంగా చేసిన దర్యాప్తులో ఏం వెల్లడిస్తున్నారు ఆసక్తిగా.
Okay P V Rao, thank you.